యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
ఎప్పుడెప్పుడైతే ధర్మము క్షీణించునో, అధర్మము ప్రబలునో ఓ అర్జున, ఆ సమయంలో నన్ను నేను భూలోకంలో సృష్టించుకుంటాను. ధర్మము అంటే నిజానికి మన ఆధ్యాత్మిక ఎదుగుదలకి, పురోగతికి సహకరించే విహిత కర్మలే. దీనికి విరుద్ధమే అధర్మం. అధర్మ ప్రబలినప్పుడు ఈ లోకంలో సృష్టికర్త నిర్ నిర్వహణాధికారి అయిన భగవంతుడు స్వయంగా జోక్యం చేసుకుని దిగివచ్చి మరలా ధర్మ మార్గాన్ని స్థిరపరుస్తాడు. ఇలా దిగి రావటాన్నే అవతారము అంటారు. ఈ అవతారం అన్న పదం సంస్కృతం నుండి ఆంగ్లంలోనికి తీసుకోబడింది. ఇప్పటి కాలంలో దాని దీనిని సాధారణంగా కంప్యూటర్లో జనుల చిత్రపటాలను సూచించే అర్థంలో వాడుతున్నారు. కానీ ఈ భాష్యంలో ఈ పదాన్ని దాని యొక్క నిజమైన అర్థంలో, అంటే భగవంతుని అవతారంను సూచించటానికే వాడుదాం. శ్రీమద్ భాగవతంలో ఇటువంటి ఇరవై నాలుగు అవతారాల గురించి చెప్పబడింది. కానీ భగవంతునికి అనంతమైన అవతారములు ఉన్నాయని వేదశాస్త్రములు పేర్కొంటున్నాయి. అనాది కాలం నుండి ఉన్న అనంతమైన భగవత్ అవతారములను ఎవరు గణించలేరు ఎవ్వరూ గణించలేరు. క్రింద చెప్పబడినట్టు ఈ అవతారములు నాలుగు రకాలుగా వర్గీకరించబడ్డాయి. ఆవేశావతారములు ఒక జీవాత్మ యందు భగవంతుడు తన ప్రత్యేక శక్తిని ప్రవేశపెట్టి మరియు జీవాత్మ ద్వారా కార్యకలాపాలు చేయటం. నారదముని ఈ ఆవేశావతారానికి ఒక ఉదాహరణ. బుద్ధుడు కూడా ఒక ఆవేశావతారణ ఉదాహరణ. ప్రభావతావతారణములు భగవంతుడు ఒక సహకార రూపంలో వచ్చి తన దివ్యశక్తులలో కొన్నింటిని ప్రదర్శించి అవతారములు ఇవి. ప్రారంభ ప్రభావతావతారణములు కూడా రెండు రకాలు. భగవంతుడు కొద్దిసేపు మాత్రమే ప్రకటితమై తన కార్యాన్ని పూర్తి చేసి వెళ్ళిపోయేవి. అంశావతారము దీనికి ఒక ఉదాహరణ. దీనిలో కుమార ఋషు కుమార ఋషు ఋషులకు కనిపించి కుమార ఋషులకు కనిపించి వారి ప్రశ్నలకు సమాధానమిచ్చి వెళ్ళిపోయాడు. భూలోకంలో చాలా ఏళ్లు కొనసాగే అవతారములు పద్దెనిమిది పురాణములను మరియు మహాభారతాన్ని వ్రాసి వేదాలను నాలుగు విభాగాలుగా విభజించి విభజి విభజించిన వేదవ్యాసుడు ఇటువంటి అవతారమే. వైభవావతారములు తన దివ్య రూపంలో దిగివచ్చి తన తన దివ్య రూపంలో దిగివచ్చి తన మరిన్ని దివ్యశక్తులను ప్రకటించినవి మత్స్యావతారము, కూర్మావతారము, వరాహావతారములు, వైభవావతారములు ఉదాహరణలు. పరాశరావస్ పర పరావస్థావతారములు భగవంతుడు తన సమస్త దివ్యశక్తులను తన దివ్య స్వరూపంలో వ్యక్తపరిచినవి శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, నృసింహావతారము, పరావస్థ అవతారం అవతారములు. ఈ వర్గీకరణల వల్ల ఏదో ఒక అవతారం మరో అవతారం కంటే ఎక్కువ అని చెప్పినట్లు కాదు. తానే ఒక అవతారమై వేదవ్యాసుడు పద్మపురాణంలో ఈ విధంగా చెప్పాడు. భగవంతుని యొక్క అన్ని అవతారములు ఆయన యొక్క అన్ని దివ్యశక్తులతో నిండి ఉంటాయి. అవన్నీ సంపూర్ణమైనవి, దోషరహితమైనవి. కాబట్టి మనము ఒక అవతారం ఎక్కువది, ఇంకో అవతారం తక్కువది అని తేడా చూపకూడదు. ప్రతి అవతారంలో దేవుడు ఆ అవతారంలో తాను చేయదలుచుకున్న పనికి అనుగుణంగా తన శక్తులు ప్రకటిస్తాడు. మిగతా శక్తులు ఆ అవతారంలోనే గుప్తంగా ఉంటాయి. అందుకే ఈ ఈ వ్యత్యాసములను వివరించటానికి పై వర్గీకరణ చేయబడింది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.